Hyderabad లో ఘనంగా రంజాన్ వేడుకలు జరుగుతున్నాయి. ఈద్గాలు, మసీదులు కిక్కిరిసిపోయాయి. రంజాన్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు ముస్లింలు. ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. మీరాలం ఈద్గా, మక్కా మసీదు దగ్గర పోలీసుల బందోబస్తు నిర్వహిస్తున్నారు. సిటీలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లించారు. Hyderabad లో ఘనంగా రంజాన్ వేడుకలు జరుగుతున్నాయి. ఈద్గాలు, మసీదులు కిక్కిరిసిపోయాయి. రంజాన్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు ముస్లింలు. ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. మీరాలం ఈద్గా, మక్కా మసీద్ దగ్గర పోలీసుల బందోబస్తు నిర్వహిస్తున్నారు. సిటీలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లించారు. Hyderabad లో ఘనంగా రంజాన్ వేడుకలు జరుగుతున్నాయి. ఈద్గాలు, మసీదులు కిక్కిరిసిపోయాయి. రంజాన్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు ముస్లింలు. ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. మీరాలం ఈద్గా, మక్కా మసీద్ దగ్గర పోలీసుల బందోబస్తు నిర్వహిస్తున్నారు. సిటీలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లించారు. Hyderabad లో ఘనంగా రంజాన్ వేడుకలు జరుగుతున్నాయి. ఈద్గాలు, మసీదులు కిక్కిరిసిపోయాయి. రంజాన్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు ముస్లింలు. ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. మీరాలం ఈద్గా, మక్కా మసీద్ దగ్గర పోలీసుల బందోబస్తు నిర్వహిస్తున్నారు. సిటీలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లించారు. చార్మినార్ నుంచి రంజాన్ ప్రత్యేక ప్రార్థనలపై మరిన్ని డీటెయిల్స్ నరేష్ అందిస్తారు.
ఎస్ శ్రావంతి, మనం చూడొచ్చు ఈ రంజాన్ సెలబ్రేషన్స్కి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే చార్మినార్ సమీపంలో మక్కా మసీద్ దగ్గర అయితే ఏర్పాట్లు చేశారు. ఆ ఈ చార్మినార్ పండగను దృష్టిలో పెట్టుకొని శాంతి భద్రతల దృష్ట్యా అయితే పోలీసులు పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లు చేశారు. మొత్తానికి సిటీలోని మూడు కమిషనరేట్ల పరిధిలో అయితే దాదాపు పదివేలకు మందికి పైగా పోలీసులతోటి అయితే భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇటు సైడ్ కనుక మొత్తానికి చూసుకుంటే దాదాపు ఇప్పటికే నెల రోజుల పాటు ఉపవాసాలు చేసినటువంటి ముస్లింలంతా కూడా ఇవాళ ప్రత్యేకమైనటువంటి రంజాన్ సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే సిటీలో అయితే చాలా చోట్ల ట్రాఫిక్ ఆంక్షలను కూడా పోలీసులు విధించారని చెప్పాలి. ముఖ్యంగా ఈ ఈద్గాలు ఉండేటటువంటి ఏరియాలో అయితే ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఎక్కడ ఉంటుందో ఆ ఏరియాలో అయితే ట్రాఫిక్ను మళ్లించడం జరిగింది. ఈ ముఖ్య ఉదయం ఏడు గంటల నుంచి రా మధ్యాహ్నం పదకొండున్నర గంటల వరకు అయితే the traffic సంబంధించినటువంటి ఆంక్షలు అమల్లో ఉంటాయని చెప్పేసి ట్రాఫిక్ సంబంధించినటువంటి పోలీసులు చెప్పారు. బహదూర్పుర, కాలాపత్తర్, నవాబ్ సాబ్పేట్గుంట, శాస్త్రీయపురం, దానమ్మ హాట్స్, మాసబ్ ట్యాంక్ తదితర ప్రాంతాల్లో అయితే the traffic సంబంధించినటువంటి మళ్లింపులు ఉంటాయని చెప్పారు. ముఖ్యంగా దీంట్లో అయితే ట్రాఫిక్ పోలీసులు, ఎస్బీ, ఆర్పిఎఫ్ లేదంటే ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి సిబ్బందిని అందరినీ కూడా సిటీలో బందోబస్తు కోసం అయితే ఇక్కడికి తరలించడం జరిగింది. ముఖ్యంగా మక్కా మసీదు, seven tombs, Langar House, Secunderabad, Madannapet, Kothapet, Qutb Shahi stadium, N T R స్టేడియంతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ రంజాన్కు సంబంధించినటువంటి ఏర్పాట్లో భాగంగా పోలీసులు అయితే ఆ ట్రాఫిక్ ఆంక్షలు విధించారని చెప్పాలి. మొత్తానికి ఈ మక్కా మసీద్ ప్రాంతంలో అయితే మరికాసేపట్లో ఈ రంజాన్కు సంబంధించినటువంటి ప్రార్థనలు మొదలు కానున్నాయి. ఈ నెల రోజుల పాటు అత్యంత పవిత్రంగా భావించే ఈ రంజాన్ మాసంలో ఒక్క పొద్దులున్న అనంతరం ఇవాళ ముస్లింలంతా కూడా ఘనంగా ఈ రంజాన్ వేడుకలు అయితే జరుపుకుంటూ ఉంటున్నారు. అయితే ఈ ఈ రోజు ముందు వరకు కూడా వీళ్ళందరూ ఉపవాసాలు ఉండి ఇవాళ అందరూ కొత్త బట్టలు వేసుకొని కుటుంబ సభ్యులతో అంతా కూడా, అంటే ఈ రంజాన్ మాసంలో ప్రధానంగా ఈ ఈ రంజాన్ మాసంలో ఖురాన్ ఈ నెలలోనే రచించారు, రాశారు అనేటటువంటి ఒక శాంతి భావంతో అయితే ముస్లిం సోదరులంతా కూడా ఈ రంజాన్కి సంబంధించినటువంటి పండుగను జరుపుకుంటారు. మనం ఇక్కడ మక్కా మసీద్ పరిసర ప్రాంతాల్లో అయితే గమనించవచ్చు, పూర్తి స్థాయిలో కూడా మరి కాసేపట్లో ప్రార్థనలు మొదలు కానున్నాయి. ఒక్కొక్కరుగా అందరూ ముస్లింలంతా కూడా ఇక్కడ మక్కా మసీద్ ప్రాంతానికి అయితే చేరుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ మనం ఎంట్రన్స్ దగ్గర కూడా గమనించినట్లయితే పోలీసులు ఇక్కడ వచ్చేటటువంటి వాళ్ళనందరినీ కూడా చెక్ చేస్తూ మక్కా మసీద్ పరిసర ప్రాంతాలకైతే తరలిస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగా భద్రతా ఏర్పాట్లను అయితే పోలీసులు పర్యవేక్షిస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ ఉండేటటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్కి కావాల్సినటువంటి వెహికల్స్ అన్నీ కూడా ఇటు ఫైర్ స్టేషన్కు సంబంధించినవి కావండి, ఇతరకు సంబంధించినటువంటి అన్నిటిని కూడా పోలీసులు అందుబాటులో ఉంచుకొని చార్మినార్ పరిసర ప్రాంతాల్లో కనుక గమనించినట్లయితే మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలంతా కూడా పండగ వాతావరణం ఇక్కడ నెలకొని ఉందని చెప్పాలి. వీళ్ళంతా కూడా ప్రత్యేకమైనటువంటి కొత్త దుస్తులు ధరించి ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఇక్కడ ఫోటోలు దిగుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ ఉందని చెప్పాలి. కొంతమంది ముస్లింలు ఇక్కడ ప్రధానంగా వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా అయితే కొందరు లెఫ్ట్ హ్యాండ్కు బ్లాక్ సంబంధించినటువంటి ట్యాగ్ టై చేసుకుని నిరసన చేసే కార్యక్రమంలో కూడా కొందరు కొందరు ఇక్కడ ధరించుకొని కనిపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి అయితే ఈ రంజాన్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ జరిగాయి. మరి కాసేపట్లో అయితే ఇక్కడ మక్కా మసీద్లో అయితే ప్రార్థనలు ప్రారంభం కానున్నాయి. స్రవంతి.